కదిలేయద్దు. ఏమైనా మాట్లాడాలన్నా సైలెంట్.
ఎవరు కాశీరావు కూడా పోయేది.
మాట్లాడదాం.
అవి ఏం కాదు.
మాట్లాడాలి.
అవు కానీ ఏం రెండు కెమెరా పెట్టు మన ముగ్గురం. ఏంది రెడ్డి? ఏం కాదులేనా?
యువకుల మూలన.
నాకు ఏం కాదులే, మళ్ళీ వచ్చి మళ్ళీ పోద్ది. ఏమైంది తర్వాత మనం కనపరావద్దురా కాదంటావా?
మళ్ళీ అది వేంది.
యాడి.
ఇంకా లాగురే ఫ్యాన్ లాగిరు ఆ మనిషి.
ఆయన కోడలికి కొడుకు 3 లక్షల నెల చారు.
లైవ్ కాదు రా.
కాశీరావుగానే కొట్టేది. కాశీరావుగానే కొట్టేది.
ఒత్తు కొడతాయి లైవ్ ఇక్కడ.
మా
ఈ అయితే సైడ్ సైడ్ పోయేది.
ఈ సైడ్, ఈ సైడ్ ప్లేస్ లేదు మెయిన్.
కారు మనం చూడు, అది రోడ్డు పొడుగు ఉంది కారు మనం.
ఏది ఇంకా ఎవరు రాలే.
యాడికి వస్తారు చూడ్డానికి?
అది అవును, ఎవరు రాలే.
ఇక్కడ అవపచ్చు వచ్చే.
నువ్వు చూడు.
నువ్వు ఒకసారి రారా కొట్టురా.
నాది హాస్పిటల్.
హరి హరి అవతల కుత్త మూసుకుంది నేను
నువ్వు కొట్టు.
అంతా నువ్వు బ్యాలెన్స్
హరియారా.
HARI ONGOLE BULLS.
యూట్యూబ్లో నేను చూసాను.
అది ఉంటాయి చూడు, ఆడ కాదు దాన్నే పైన టుడే లైవ్ అని కొట్టు.
బా ఇక్కడ ఏందిరా కుక్కలు గిక్కలు అన్నీ వచ్చినాయి.
లైవ్ కాదు ఇది.
ఇది ఒకటి అయిపోయింది, ఇది ఒకటి అయిపోయింది.
ఇదే ఇదే అయిపోయింది.
ఇంకా లైవ్ పెట్టలేదు, లైవ్ పెట్టలేదు.
కిందికి కానీ వస్తుంది కిందికి కానీ.
లైవ్ పెట్టలే ఇంకా.
ఛానల్ సబ్స్క్రైబ్ ఇవన్నీ చేయండి వద్దులే కానీ.
మనమే చూస్తే
లైవ్ పెట్టరా, మంచి పోస్ట్ చేయొచ్చు డైరెక్ట్.
అట్లా పోస్ట్ చేస్తాను. First card, second card, record.
Record
Live కాదు.
ఫస్ట్ కార్డు రెండో కార్డు అని పోస్ట్ చేయొచ్చు.
మనం పోతే కదా వాళ్ళు
దీనికి వెనుక ముందు
ఏం లేదు, ముందు లేదు,
లేదు, నేత లేదు, ముదురు లేదు,
ఏం లేదు. నువ్వు ముందు నేను వెనక, నేను ముందు నువ్వు వెనక అనేది ఏముండదు.
ఉరిట్లనే పోతలేడు, మరి వాళ్ళని ఏమనుకోవాలి మనం?
పోతలేరు. సావు పుట్టకు టైం లేదు. ఆ టైం వస్తుంది. ముసలోళ్ళు కావచ్చు, వయసు పిల్లోడు. ఓ ఇంట్లో ఒకరు వయసు చచ్చిపోతే ముసలోళ్ళు ఏమంటారు?
కెమెరా కరా
అవతలి పో తీర్చా.
కొన్ని
లేరా పోదు.
మరి కట్టే లేట్ అయిపోయింది నా మొబైల్.
ఫోన్లో పని రాలేదు.
అంటే ఈ టైం ఉంది.
నేను చెప్పేది
ఏం మేపుతారా మనిషికి? చికెన్ తెచ్చి మేపుతారా, రాగి చలి మేపుతారా?
ఒక్కడు ఒక పక్క గుంజుతారు రైస్. మీ శాఖ రన్నింగ్ ఇద్దరు అయితే
ఇద్దరు లోళ్ళకుంటే ఇంకా సరిపోతుంది.
నువ్వు ఉండలే శివ మొన్నమైనా.
నువ్వు అనుకున్నావు పోయేటప్పుడు చెప్పిపోతాను, పోయేటప్పుడు చెప్పిపోయే ప్రసక్తే నువ్వు చెప్పని చెప్పు.
నిన్నటి
నేను మాట్లాడను.
పాపినేనిపల్లి గ్రామం ఆరుబండ్లు.
జనం అనుకోకుండా నువ్వు చెప్పిపోతాలే అంటారు. చెప్పిపోయేది ఏం లేదు. పోయేటప్పుడు నేను చెప్తాలే అంటారు. వాడు చెప్పేది కాదు, ఈయన వినేది కాదు.
సనపడ్డాడు ఎద్దును.
ఎవరు పాలకాసే మనిషా?
పెళ్ళి కానీ మనిషి కాదు.
సార్ రేపు నమస్తే పెడతా.
పెళ్ళి అయిందమ్మా మనిషికి.
కదా చెప్పిండు కదా, మరి అడిగి
ఆ మనిషి
ఆ మనిషికి
నీ ముందర అడుగుతా.
మంగాపురం.
ఎద్దు చచ్చిపోయిందంట.
కానీ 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 అలా
ఇలా ఛానల్ అయిపోయింది.
ఓ ఆ మనిషి ఆడబెడుతుండు లైవ్, ఆడబెడితే దీంట్లోకి వస్తుంది అది.
వాడు కట్టేది ఎనదూడు రా, ఎనదూడు అయ్యాను.
అన్నా దయచేసి ఎవరు మాట్లాడదు, వాళ్ళు కట్టుకుంటున్నారు. కాడి మాను పొడవు ఉంది, కోపులు తోలితే ఎవరు బాధ్యత కాదు. ఇన్సూరెన్స్ ఉంటే బయటకు ఉండాలి, ఎందుకంటే డబ్బులు వచ్చాయి.
రికార్డింగ్ ఇది, రికార్డింగ్ లైవ్ కానీ ఇప్పుడు వస్తున్నాయి.
లైవ్ వస్తుంది. అంటే ఇప్పుడు దాకా రాలేదా?
అదే నేను చూస్తున్నా, ఏంది ఇంకా ఓపెన్ కాలేదేమో.
ఓపెన్ అంటే అన్లిస్ట్లో ఉన్నది, నేను పబ్లిక్ చేసిన అడిగి సెల్ అక్కడ మీద హాట్స్పాట్ ఆగిపోయినా.
ఆహా,
దబక్కన వచ్చేదానికి మనం అసలు లేనే లేదు.
ఊరు బయట ఉండాలి మనం.
ఎగటట్టు
ఇప్పుడు చూడరా.
ఇప్పుడు వస్తుంది చూడు.
కట్టింది ఒక్కరే
అది లింక్ గ్రూప్లో పెట్టాలి.
గుంజిన కాడిని చూశాను.
నెట్ రావట్లేదు.
నెట్ రాదు 5G
5G.
On చేస్తాను.
అదే ఆన్ చేస్తాను.
5G బాగా వస్తాయి ఇక్కడ.
ఆ పందెం జరుగుతున్నది వీడి దగ్గర సెంటర్ కోర్టు రెండు పందెం.
అందరూ అది చూసుకుంటారు దాన్ని.
జరుగు రైస్ ఇన్సూరెన్స్ లేదు మనకు.
కొడుతున్నా.
సాటర్డే కరెక్ట్ మధ్యాహ్నంలోకి అయిపోయాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల లక్ష్మీ నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా. నా ఎక్కడున్నా అక్కడ అయిపోవాలా, యూత్ రోడ్డు అయిపోవాలా, మీరు రావద్దు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల
మీరు పక్కన.
లక్ష్మీ నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. రెండో రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. పోరాట చేయాల నరసింహ గారు. మొదటి బహుమతి 5,000 పచ్చనోట్ల కట్ట. పోరాట చేయాల చివరి వరకు కూడా ఉత్కంఠ ఫలితమే.
ఇవాళ వచ్చి పడుతున్నామని భయం వస్తుంది.
మూడో రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 51 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నది. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. నాలుగవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల లక్ష్మీ నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. లైన్ పూర్తి క్రాస్ కావాలా?
ఉండేదంతే కాడి మన బండకాడి మన కాదు, కాళ్ళు పోతాయి.
ఐదవ రౌండ్గా 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. పక్కాల బాలకాశి గేర్ మార్చాలా? రాసుకోవాలా పూర్తిగా? ఆరవ రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. ఏడవ రౌండ్ అనగా 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో గద్దరాల నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
16 రావాలా గంటల వస్తే సిద్ధంగా రావాల జత అనేది కూడా. చెయ్యాల. మొదటి బహుమతి 5,000. రౌండ్ సెకండ్లు తేడా వస్తే కట్టల నోట్లు తగ్గుతాయి. ఆహా, ఆకుపచ్చ కట్టలు కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. అబ్బో, అడ్వాన్స్ దీపావళి.
అనా.
10వ రౌండ్లుగా 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఈ చివరికి వచ్చి ఒక అడుగు లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
అలా ఇట్లా ఇష్టప్పుడు బరువు జగమారు ఒకరు.
11వ రౌండ్లుగా 2250 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 57 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో రద్దరాల నరసింహ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. సారథులు గమనించాలి, ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో చేత దబ్బడం కానీ, తోక పట్టడం కానీ, కోడ తిప్పి కొట్టడం జరగదండి. క్రమశిక్షణ పాటించాలి. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగులు అయితే మొదటి స్థానం కొనసాగవచ్చు. కర్ర అందుబాటులోకి రావాలా? ఈ రౌండ్లో ఒక్క అడుగు లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. 40 సెకండ్లు. తమ్ముడు కర్ర.
13. మీటరే కదా మేము. అందుకే అయిపోయి ఎనికిట్టి పోయింది.
వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 250 కోట్ల పొడవులు 13 బాలు తిరిగి అనగా 3250 అడుగుల దూరంతో రెండవ.
జంపిస్తలే.